Hello viewers, welcome to HasiniSudha all in one ఛానల్కి. నేను మీ హాసిని సుధాకర్. ఇప్పుడు వచ్చేసి ఇది సండే మార్నింగ్ నుంచి నైట్ వరకు నా రొటీన్ అనేది చూసేయండి. సండే కదండి, ఇక్కడ పేటవెంకటేశ్వరస్వామిది తేరు అనేది ఉన్నది, అక్కడ కూడా వెళ్తాము. ఈ వ్లాగ్లో అది కూడా యాడ్ చేస్తానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ లెగ్గానే బయట అంతా కసువంతా ఊడ్చేసిన తర్వాత పిల్లలకి మార్నింగ్ లెగ్గానే బ్రష్ చేసిన తర్వాత ఇలాగే ఏబీసీ జ్యూస్ అయితే వేస్తానండి. ఇది వచ్చేసి నేను స్టోర్ చేసుకున్న యాపిల్, బీట్రూట్, క్యారెట్ మిక్సీ పట్టేసి ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నానండి. ఆ వీడియో కూడా చిన్న షార్ట్ వీడియో తీసానండి, అది కూడా త్వరలోనే పోస్ట్ చేస్తాను. ముందుగా అయితే నేను తాగేసానండి. పిల్లలు కూడా ఐస్ క్యూబ్స్ అయితే అందులో వేసి ఉంచాను, అది కరగాలి, అలాగే చల్లగా ఉంటుంది కాబట్టి ముందుగా ఇవ్వను, అవి బాగా కూలింగ్ తగ్గాకైతే వేస్తానండి. ఇలా పిల్లలకి ఇచ్చేసాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు నేను టిఫిన్ అనేది రెడీ చేస్తున్నాను. పిల్లలకి టేస్టీగా అలాగే హెల్తీగా ఫుడ్ అనేది రెడీ చేద్దామని ఇంకా నేను ఎంచుకున్నానండి. దానికోసమని నేను ఇప్పుడు అలా కొర్రలతోటి పొంగల్ అని రెడీ చేస్తున్నానండి. పొంగల్ కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి, మనకి పెసరపప్పు కదండి. ఒక అరకప్పు పెసరపప్పు అయితే తీసుకున్నాను. తీసుకున్న అవి గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలాగ ఫ్రై అయినాయి కదా. ఇలా ఫ్రై అయిన దాంట్ని ఒకసారి వాష్ చేసుకురావాలండి. ఇలా వాష్ చేసుకొచ్చిన తర్వాత పెసరపప్పు అనేది బాగా కడుక్కున్నా కదండి. ఆ కడిగిన దాన్ని ఇప్పుడు కుక్కర్లో వేసుకోవాలి. ఇప్పుడు కొర్రలు తీసుకున్నాను. కొర్రలు వచ్చేసి ఓవర్ నైట్ అయితే నానబెట్టుకున్నానండి. ఓవర్ నైట్ నానబెట్టుకుంటేనే బాగా మనకి జిగురు అనేది వస్తుంది. ఒక త్రీ ఫోర్ అవర్స్ అంటారు, కానీ ఓవర్ నైట్ నానబెట్టుకుంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నానబెట్టుకున్న కొర్రలు కూడా ఒకసారి కడుక్కుని అలాగా ఆ వాటర్ అనేది అందులో వేసేసుకోవాలి. ఒక కప్పు కొ కొర్రలకి ఒక మూడు నాలుగు కప్పులు వాటర్ అనేది ఎక్కువనే పడుతుందండి. నాకైతే ఒక ఫైవ్ కప్స్ వాటర్ అనేది పట్టింది. ఒక నాలుగు కప్పులు అయితే నేను ఇప్పుడు వేసుకుంటున్నాను. మళ్ళీ ఉడికించిన తర్వాత కావాలంటే వేసుకోవచ్చు. అందులోకి ఒక స్పూన్ దాకా నెయ్యి అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఈ పొంగల్ చేసినప్పుడు నెయ్యి ఎంత ఉంటే టేస్ట్ అంత బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా హెల్దీ అలాగే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ సరిపడా ఉప్పు అనేది కూడా ఇందులోనే యాడ్ చేసేసాను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని కుక్కర్ మూత పెట్టుకున్నాం కదా, ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టుకుందామండి. స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని ఒక మూడు నాలుగు విజిల్స్ అనేది రావాలండి. ఒక నాలుగైదు దాకా విజిల్స్ వచ్చినాయండి. ఆ విజిల్స్ వచ్చిందాన్ని పక్క పెట్టేసుకున్న స్టీమ్ పోవాలి కాబట్టి ఇప్పుడు స్టవ్ మీద నేను బాండి పెట్టుకుని అందులోకి మూడు స్పూన్లు వచ్చేసి నెయ్యి వేసుకున్నాను. నేను ఈ పోపు సామాన్లన్నీ తీసుకున్నాను. కరివేపాకు, జీడిపప్పు, అలాగే అల్లము, పచ్చిమిర్చి, మిరియాలు, జీలకర్ర తీసుకున్నాను. ముందుకు వచ్చేసి మిరియాలు అలా జీలకర్ర వేసుకుని జీడిపప్పు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పచ్చిమిర్చి అలాగే అల్లం ముక్కలు, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇది మెయిన్ బాగా మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పోపు అండి మనకి పొంగల్కి టేస్ట్ అనేది ఇచ్చింది. మిరియాలు కూడా మనకి కారం తగ్గట్టుగా అయితే మిరియాలు కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని అందులో కొంచెం పసుపు వేసుకోవాలండి. ముందుగా ఉప్పు వేసుకున్నాక చూసి యాడ్ చేసుకోవాలి. చూడండి, కొర్రలు అనేది బాగా ఉడికినాయి కదా. ఇలాగ పలుచుగుంటే మన చల్లారికి ఇంకా దగ్గర పడిపోతుందండి. మనం ఫ్రై చేసుకున్నాం కదా పోపు అనేది, ఇప్పుడు అందులో పోపు అనేది వేసేసుకుందాము.
పసుపు వేసాం కాబట్టి కొంచెం కలర్ఫుల్గా అయితే కనిపిస్తుందండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. మనం ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్లోనైనా లేదంటే లంచ్ టైంలోనే చేసి తినండి, మన పొట్ట అయితే ఫుల్గా ఉన్నట్టు ఉంటుంది, అస్సలు ఆకలేదు, అంత బాగుంటుందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. నేను ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. రెసిపీ కనుక నచ్చితే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది. ఇలా వేసేసుకుని అలాగే మనకి రైతా ఉంటుంది కదండి, రైతా కానీ లేదంటే పల్లీ చట్నీతో తింటే చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. ఎంతో హెల్దీ అయినా అలాగే టేస్టీ అయిన రెసిపీ చూసారు కదా. మీకు ఈ రెసిపీ అనేది నచ్చింది కదా, నచ్చితే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా అయితే మా పిల్లలిద్దరికి పెట్టేసి నేను మేము కూడా తినేసి అలాగే నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇలా రెడీ అయిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిపోయింది. తర్వాత వచ్చి లంచ్ అనేది రెడీ చేయాలి కదండి. దానికోసం అనేది క్యారెట్ బీన్స్ ఉన్నాయి, అలాగే బఠానీ ఉన్నది. బఠానీ కూడా బయట నుంచి తెచ్చి ఇలా బాక్స్లో అయితే స్టోర్ చేసుకున్నాను. ఇలా క్యారెట్ బీన్స్ అన్ని వాటర్ వేసానండి. వేసుకున్నాక అన్నీ కలిపి వెజిటేబుల్ రైస్ కింద చేద్దాము, అలాగే ఆలు కర్రీ చేద్దామని. అందరూ ఇంట్లో ఉన్నారు కదండి, వాళ్ళకి వెజిటేబుల్ రైస్, అలాగే ఇక్కడ తేరు ఉన్నది కాబట్టి నాన్ వెజ్ అయితే ఏది వండట్లేదండి. మళ్ళీ వెజ్ తోటే మేమైతే రెడీ చేసుకుంటున్నాము. ఇప్పుడు వచ్చేసి వెజిటేబుల్ రైస్ చేద్దాము, అలా ఆలు కర్రీ చేద్దామని డిసైడ్ అయ్యాను. ఇప్పుడైతే వెజిటేబుల్ అన్ని కట్ చేస్తున్నాను. ఆలు అయితే లేవండి, ఆలుకైతే నేను మార్కెట్లోకి అయితే మా హస్బెండ్ పంపించాను. ఆలు తీసుకురావాలి, వాళ్ళు తీసుకొచ్చేలాగా నేను ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి ఇలా వెజ్జెస్ అన్నీ కూడా కట్ చేస్తున్నాను. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఒక ఐదు త్వర త్వరగా వంట అనేది అయిపోతుంది కదండి. నేను ఎంత ఎలాగా పొంగలని చేసాను, అలాగే ఇంట్లో పని అంతా చేసినప్పటికీ నాకు వంట చేయడం అయితే లేట్ అయిపోయింది. ట్వెల్వ్ స్టార్ట్ చేస్తానండి, వన్ కల్లా అయిపోవాలి. ఎందుకంటే వన్ కల్లా వన్ థర్టీ కల్లా మా పిల్లలు అయితే తినేస్తారు. వాళ్ళకైతే త్వర త్వరగా చేయాలని త్వర త్వరగా పక్కన వాళ్ళు ఆలు తెచ్చేలాగా వెజిటేబుల్స్ రైస్ అయినా చేసేద్దాము అని అనుకుని కట్ చేస్తున్నాను. ఇవన్నీ కట్ చేసినప్పటికే నాకు చాలా టైం పట్టేసిందండి. అన్నీ ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి ఇలా బీన్స్ క్యారెట్ అన్నీ కట్ చేసేసుకున్న తర్వాత వంట స్టార్ట్ చేద్దామని అన్నీ ఒకసారి తెచ్చుకున్నతే అక్కడ కట్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా బీన్స్ అలాగే బఠానీ అన్నీ చేసుకున్నాను. అలాగే ముందుగా వెజిటేబుల్ రైస్ చేద్దాను కదండి, దానికి కావాల్సినవన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి నేను ఆలు కర్రీకి కూడా అన్నీ కట్ చేసి పెట్టేసుకుంటున్నాను ఉల్లిపాయలు అన్నీని. ఆయన వచ్చాకైతే కర్రీ ఓ పక్కన వెజిటేబుల్ రైస్ ఓ పక్కన చేసేద్దాము అంటే పెడుతున్నానండి. ఇంకా రైస్ అనేది ఏం వండట్లేదు. ఇప్పుడు వచ్చేసి ఇలాగా ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసేసుకున్నాం కదా. కట్ చేసిన తర్వాత ఇక్కడ అంతా చెత్త అనేది ఉంది కదండి, ముందుగా క్లీన్ చేసేసుకుందాము. ఇలా క్లీన్ చేసిన తర్వాత అల్లం వెల్లుల్లి అన్ని కట్ చేసుకుని ఆ మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత వచ్చి అందులోకి జీలకర్ర ధనియాలు అలాగే గసగసాలు అన్నీ కూడా మిక్సీ జార్లో అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బిర్యానీ సామాన్లు కావాల్సినవి కూడా ఒక గిన్నెలో తీసి పెట్టేసుకుంటున్నాను. అందులో చెక్క లవంగ వేయాలి కదండి, అలాగే బిర్యానీ సామాన్లు కూడా తీయాలి. అందుకు ఆ రెండు తీసేసి ఒక దాంట్లో అయితే పెట్టేసుకున్నాను. పెట్టేసుకుని మూడు అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా హోల్సేల్గా నేను మొన్న వీడియోలో చూపించాను కదా, ఇంటికాడ నుంచే మసాలా సామాన్లు అన్నీ తెచ్చుకుంటాను, ఇక్కడ యూజ్ చేసుకుంటానండి. ఇక్కడ అంతలాగా మాకు ఫ్లేవర్ అనేది బాగుంటలేదండి, అందుకు ఘాటుగా ఉండలేదని ఇంటికాడ నుంచే తెచ్చుకుంటాను. ఇలా కవర్లోని సపరేట్ సపరేట్గా ప్యాక్ చేసుకుని ఎందుకంటే ఇక్కడైతే ఒకసారి అన్నీ కలగలిపి ఇచ్చేస్తున్నారండి. అలాగైతే మాకు అవ్వట్లేదు వాడుకోవడానికి. అందుకు నేను దేని దాన్ని సపరేట్ చేసుకుని ఇలా మసాలా సరుకులు అయితే ఇంటికాడ నుంచి కట్టించుకొచ్చాను. ఇలా వెజిటేబుల్ రైస్లోకి మసాలా సామాన్లు తీసుకున్నా కదా, అవి సపరేట్ పక్కా పెట్టేసుకుందాము. ఇలా బంగాళదుంపలు అయితే మార్కెట్ నుంచి తెచ్చారండి. అట్లా అయితే ఇలా కట్ చేసేసుకున్న పక్కన వచ్చేసి పేస్ట్ అది రెడీ చేసుకుంటున్నాను కదా, ఆ పేస్ట్ అయితే ఆయన మిక్సీ పెడుతున్నారు. నాకైతే కొంచెం హెల్ప్ చేస్తున్నారండి. పక్కన నేను బంగాళదుంపలు అనేవి పీల్ తీసేసి ఇలాగా చిన్న చిన్న క్యూబ్స్ కింద అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకున్న అయితే వాటర్లో వేసేస్తున్నాను. ఆ బంగాళదుంపలు అనేది కట్ చేసుకుని వాటర్లో వేసేసుకున్నాం కదా, ఓ పక్కన వచ్చేసి నేను వెజిటేబుల్ రైస్ అయితే పెడుతున్నానండి. ఓ పక్కన వచ్చేసి ఆయన అయితే కర్రీ అయితే రెడీ చేస్తున్నారు. ఓ పక్కన ఆయన కర్రీ చేస్తున్నా, ఓ పక్కన వెజిటేబుల్ రైస్ అయితే నేను చేస్తున్నాను. రోజు సండే కదా, సండే అయితే కంపల్సరీ నాకు అన్నీ లేట్ అయిపోతుంది. మార్నింగ్ లెగడం లేటు, నేను లేచినా కూడా వాళ్ళు ముగ్గురు మాత్రం లెగరండి సండే అయితేనే. అందుకు వాళ్ళు చేసేదాకా అయితే నేను ఏది లేచేదాకా అస్సలు ఏది వండను, ఎందుకంటే చల్లారిపోద్ది మళ్ళీని అని. వాళ్ళు లేచినప్పటికి అప్పటికప్పుడు వేడివేడిగా చేస్తాను, తినడం కూడా లేట్ అయిపోతుంది. అందుకు పన్నెండున్నరకి అయితే మొదలెట్టాను. ఒంటి గంటన్నర అయినప్పటికీ లంచ్ మొత్తం వండేసి ఆల్మోస్ట్ అన్నీ రెడీ చేసేస్తే అక్కడ పెట్టేస్తాను కంపల్సరీ. ఇప్పుడు అందుకే త్వర త్వరగా చేసేయాలని రెండు స్టవ్ల మీద రెండు పెట్టేసి ఓ పక్కన ఆయన కట్ చేసి ఇచ్చేసాను కదా, ఆనియన్స్ అన్నీ కూడా ఆయన ఓ పక్కన ఫ్రై చేసేసుకుంటున్నారు. ఓ పక్కన వచ్చేసి నేను ఇవన్నీ కూడా ఫ్రై చేసేసుకుంటున్నాను. మేమిద్దరం ఇక్కడ త్వర త్వరగా వంట చేస్తుంటే మా చిన్న బుడంక ఉంది కదండి, అది వచ్చి ఏం వండుతున్నారు ఏటనేది అడుగుతుంది. లేదంటే ఆ బంగాళదుంపలు చూసి అది ఇవ్వి నాకు తింటానంటే చూడండి, అది ఇస్తే మళ్ళీ దాన్ని కట్ చేసి దానిపైన ఉప్పు వేసి మరీ ఇచ్చారు. దానికైతే అవి అంటే చాలా ఇష్టం బంగాళదుంపలు అంటేనే. మా జోషికి అంతే, ఆ బంగాళదుంప ఫ్రై ఉంటే చాలు, కర్రీ ఉన్నా ఫ్రై ఉన్నా కూడా చాలా ఇష్టంగా తింటారు.
తినేదేదో తినండి అంతలోనే. ఇలాగా
అలాగా బంగాళదుంప తిన్న తర్వాత అటుకులు వేసాను. అటుకులు వేస్తే మొత్తం అక్కడ అంతా చల్లేసింది. సరిగ్గా కూర్చోదు, ఒక దిక్కున కూర్చోదు. ఇప్పుడు ఇక్కడ నా దగ్గర కింద కూర్చుంది కదా, మళ్ళీ కిటికీలోకి అయితే మళ్ళీ ఎక్కింది.
అక్కడ
ఎక్కి చూడండి ఎలా తింటుందో. అందులోకి అయితే అటుకులు వేసాను, ఫ్రై చేసిన అటుకులు ఉంటాయి అవి వేసాను. అవి వేసుకుని అదేంటి ఇదేంటి అని నన్ను అడుగుతుంది. దాని పేరు చెప్తుంటే దానికి ఆలుగడ్డ అనేది, అదండి బంగాళదుంప అనేది దాని తిరక్క ఎలా అంటుందో ఒకసారి మీరే వినండి.
ఏ దుంప
బంగాళదుంప.
బంగాళదుంప.
మళ్ళీ చెప్పు.
బంగాళదుంప. బంగాళదుంప.
బంగాళదుంప.
బంగాళదుంప.
ఏటది? ఏటది?
బంగాళదుంప.
తోటి అలాగే మాట్లాడుకుంటా వంట అనేది ఫాస్ట్ ఫాస్ట్గా ముగిస్తే చూడండి, పొగలు పొగలు వస్తుంది కదా వెజిటేబుల్ రైస్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటేనే నేను ఓన్లీ ఇంట్లో చేసుకున్న మసాలా యూజ్ చేస్తానండి. మసాలా పౌడర్స్ అనేది బయట ఏం తీసుకోను, ఇంట్లో రెడీ చేసుకున్న మసాలాతోటి కర్రీ అనేది వెజిటేబుల్ రైస్ అనేది చేసుకుంటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, పెరుగు ప్యాకెట్ అని తీసుకొచ్చాను. మొత్తం వాటర్ అన్ని కూడా హాల్లోనే పెట్టేశాను. పెట్టేసి అందరు కూర్చున్నది ఇలాగా మేము భోజనం అనేది చేస్తాము. మా హస్బెండ్ డ్యూటీకి వెళ్తే పిల్లలు మేము చేస్తాము, లేదంటే అందరు కూర్చుని ఒకసారి తినేస్తాము. హవ్య అస్సలు పక్కన కూర్చోదండి. చూడండి అన్నం అన్నీ పెట్టాను కదా, కూర వేసుకోమంటే కర్రీ వేసుకుని అన్నది, పెరుగు వేసుకున్నది. ఇప్పుడు చూడండి గోంగూర
బ్లూ కలర్
కంప్లీట్ చేసేసాను.
అక్కడికైతే వచ్చేసాము. ఇలా రథం లాగుతున్నారండి. కొంతవరకు అయితే మేము చూసి తర్వాత కారు పక్కన పెట్టాము.
చెప్పులేడు.
పెట్టుకుని ఇలాగా అక్కడ అంటుపుల్లని తీసుకుని ఇక్కడ బండి మీద అంటుపుల్ల అమ్ముతున్నారు కదా, అక్కడైతే మేము ఈ పత్రి అలాగే అంటుపుల్ల అయితే తీసుకుంటున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ బొమ్మలు అమ్ముతున్నారు. ఈ పక్కనంతా కూడా స్టాల్స్ అన్ని పెడుతున్నారండి. ఇక్కడ ఇక్కడ అయితే అంటుపుల్లు తీసుకుని అలాగే ఇలా పత్రి తీసుకున్నాము. అది తీసుకున్నతే రథం ఉంది కదండి, ఆ రథం పైకి అయితే వేస్తారంట. ఏదన్నా మనం అనుకుని వేసుకుంటే అది కోరిక అనేది నెరవేరుతుందంటండి. అందుకు మేము ఆ పత్రి అలాగే అంటుపండుకి ఆ పత్రి గుచ్చి పైకైతే వేస్తున్నారండి. నేను ఒక అంటుపండు వేసాను, మా హస్బెండ్ కూడా వేస్తున్నారు. తీసుకుని అంటుపళ్ళు పైకి వేసేసి అక్కడ మొక్కుకొని వచ్చుతాలని మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ పాప బాబు వాళ్ళందరూ కనిపించారండి. వాళ్ళతోటి చిన్న క్లిప్ అనేది వీడియో తీసుకుని అలాగే ఫొటోస్ తీసుకుని అయితే మేము మళ్ళీ అక్కడ తేరంతా చూడడానికి అయితే ముందుకు వెళ్తున్నాము. మా పిల్లలు అస్సలు బొమ్మలు కావాలి అవి కావాలని అడుగుతూనే ఉన్నారు. మా జోషి పర్లేదండి, అవి అయ్యే మారం చేస్తూ ఉన్నది. అవి అయితే ఏడుపు ఏడుపండి అది తీసేదాకని, అది ఏం తీసుకోవాలో తెలియదు. జోషి ఏం తీసుకుంటే అదే తీసుకునేది. ఆ కార్ తీసుకుంటానంట వద్దనేది. జోషి ఏ స్లేట్ తీసుకుందంటే ఆ స్లేటే కావాలని. అలా కాదు ఇలా కాదండి, వాళ్ళకి ఏదో సెపరేట్ సెపరేట్గా తీసారండి. వాళ్ళు ఏదో పడతారండి. నేను వీడియో అయితే తీస్తున్నాను. జనాలు చూడండి చాలా ఫుల్గా ఉన్నారు కదా, రద్దీ అయితే ఇంకెక్కువైపోతుందండి. అంతా చూసుకుని అయితే మేము అద్దరికి వచ్చేసాము. ఈ బండి దగ్గరకు వచ్చినప్పటికి వీళ్ళిద్దరు చూస్తున్నారు కదా, ఈ బొమ్మలు అయితే తీసుకు జోషి తీసుకుంది. హవ్య వచ్చేసి స్లేట్ తీసుకుందండి. రాసుకుని మరీ అరెస్ట్ చేసుకోవచ్చు కదా, ఈ స్లేట్ అయితే తీసుకుంది. అది ఏమి యూజ్ చేయదు, యూజ్ చేయకపోయినా కూడా వద్దని కూడా ఇదే తీసుకుంటానన్నది. మా జోషి కదా బొమ్మ చాలా బాగా నచ్చిందండి. నైట్ అయినప్పటికీ టెంపుల్ దగ్గర ఉన్న రథం అనేది ఎదరికైతే లాక్కొచ్చారండి. హోమగుండం చూపించాను కదా, అక్కడ హోమగుండం దగ్గరకంట దాటేసి లాక్కొచ్చారు అందరూని. గోవింద ఆ వెంకటేశ్వర స్వామి నామస్మరణం చేస్తూనే ఆ గోవింద రామ అనుకుంటూనే ఆ రథం అనేది ముందుకు లాక్కొచ్చారండి. మీరు దర్శనం చేసుకోండి. ఆ రథం పైన ఉన్న వెంకటేశ్వర స్వామిని అనేది చాలా బాగా కనిపించారండి. ఇలా రథం మించి ఆ వెంకటేశ్వర స్వామిని అయితే అక్కడ తీసుకొచ్చేసిన తర్వాత చిన్న రథం మీద వేసుకున్నతే మళ్ళీ తిరిగి ఆ టెంపుల్ దగ్గరికి అయితే పెట్టేస్తారంటండి. లాక్కొచ్చారు కదా, ఆ వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకున్నారు కదా. మీకు ఎలాగనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మన ఛానల్ అనేది ఫాలో చేసుకోండి. రథం అయితే వచ్చేసింది. వచ్చేసిన తర్వాత అందరూని క్లాప్స్ అలాగే ఫొటోస్ తీసుకుంటా గోవింద గోవింద అంటున్నారండి. మీరు ఒకసారి వినండి.
గోవిందా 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 గోవిందా. జై బోలో గణేష్ మహారాజ్, జై బోలో గణేష్ మహారాజ్, జై బోలో.
జై.